శుక్రవారం మరియు శనివారం దీపారాధన చేసేవారు పాటించవలసిన నియమాలు. లేదంటే మీ పూజ వృధానే. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంది. మనలో చాలామంది ప్రతిరోజూ దీపారాధన చేస్తుంటారు. అయితే కొంతమందికి సమయం కుదరక శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేయడం, అలాగే శనివారం విష్ణుమూర్తిని పూజిస్తారు. ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేనివారు ఈ రెండు రోజుల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. అయితే శుక్రవారం మరియు శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అలాగే శనివారం వెంకటేశ్వరస్వామికి చెందిన రోజు. ఈ రెండు రోజుల్లో ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో విపరీతమైన లక్ష్మీ కటాక్షం, అలాగే వెంకటేశ్వరస్వామి అనుగ్రహంతో కోరిన కోర్కలన్నీ నెరవేరి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ముందుగా శుక్రవారం పూజ నియమాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు తెల్లవారుజామునే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజూ తెల్లవారుజామున పూజలు చెయ్యకపోయినా ఒక్క శుక్రవారం రోజున మాత్రం తెల్లవారుజామున దీపారాధన చేసుకుంటే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ ఇంటి సిరి సంపదలు పెరిగిపోతాయి. బ్రహ్మముహూర్తంలో దీపారాధన చెయ్యలేనివారు కనీసం 9 గంటలలోపైనా పూజ కార్యక్రమం పూర్తి చేసుకోవాలి. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను గాని గులాబీ రంగు వస్త్రాలను గాని ధరించాలి. శుక్రవారం అంటేనే చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే లక్ష్మీదేవితో పాటు దుర్గాదేవిని కూడా పూజిస్తే దుర్గా ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసిందో అలాంటి వారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. అష్టదళ ముగ్గులో లక్ష్మీదేవిని చూస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి శుక్రవారం అష్టదళ పద్మం ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక శుక్రవారం పూజలో గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్యప్రాప్తి సులభంగా కలుగుతుంది. కాబట్టి ఎవరైనా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నా ప్రతి శుక్రవారం గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. ఇక శుక్రవారం పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి. ముఖ్యంగా శుక్రవారం పూజలు లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 గాజులు పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆ గాజులను ఆడవారు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభకరం. ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోర్కెలను ఖచ్చితంగా నెరవేర్తాయి. ఇక ప్రతి శుక్రవారం ఏది చేసినా చెయ్యకపోయినా తులసికోటను తప్పనిసరిగా పూజించాలి.
శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసికోటకు నీళ్లు పోసి తులసికోటలో నెయ్యదీపం వెలిగించి తులసి మొక్కకి 5 ప్రదక్షిణలు చేసి తులసి మొక్కపైన పసుపు కుంకుమలు అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీ ఇంటిని దేవతలు రక్షిస్తారు. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు 21 యాలకులను ఒక పసుపు ఉప్పు దారానికి గుచ్చి మీ పూజగదిలో ఉన్న అమ్మవారి స్థిరపటానికి వేసి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత యాలకల మాలలు తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో గాని పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. అతి త్వరలోనే గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిని శుభ్రం చేయకూడదు. అలాగే ఇంట్లో బూజుబు దులపకూడదు. శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలు పెడితే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మనలో చాలామంది పనికిరాని వస్తువులను బయటపడేయడం, అలాగే పాతబడిన దేవుని విగ్రహాలను దేవాలయంలో పెట్టడం ఇలా చేస్తుంటారు. అయితే శుక్రవారం మాత్రం ఈ పనులు చేయకండి. ఇక శుక్రవారం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉప్పైపోయింది లేదా పసుపు అయిపోయింది అనే మాటలు మాట్లాడకూడదంట. అదేవిధంగా శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ అప్పు ఇవ్వకండి, అలాగే అప్పు తీసుకోకండి. లేదంటే జీవితాంతం డబ్బు సమస్యతో ఇబ్బంది పడతారు. అదేవిధంగా శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ కత్తిరించడం, గుట్టు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే శుక్రవారం మాత్రం ప్రారంభించకూడదు. ఈ విధంగా ప్రతి శుక్రవారం అలాగే శనివారం నాడు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.